Hi friends, మీరు చూస్తున్నారు I VenkatUday YouTube channel. ఈరోజు మనం ఖైరతాబాద్ మహాగణపతి యొక్క ప్రతిష్టను, ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించిన తీరును గురించి ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు I VenkatUday YouTube channel. ఈరోజు మనం ఖైరతాబాద్లోని మహాగణపతుల గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం డెబ్బై అడుగులతో సప్తముఖ మహాగణపతి ఇక మన ముందుకు వచ్చాడు గణనాథుడు. ఖైరతాబాదులో ప్రతిష్ఠించారు. అయితే భా భాగ్యనగరమే కాదు, తెలుగు రాష్ట్రాల్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అనగానే ముందుగా అందరికీ గుర్తొచ్చేది ఖైరతాబాద్ గణనాథుడు. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా ఈ గణేశుడికి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఖైరతాబాద్ ఉత్సవాలను ప్రారంభించి డెబ్బై ఏళ్ళు పూర్తి అవుతుండడంతో ఈసారి డెబ్బై అడుగుల ఎత్తైన విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. సప్తముఖ మహాగణపతి పూజలు అందుకునేందుకు సిద్ధమయ్యాడు. ముహూర్తం ప్రకారం గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు శిల్పి చిన్నస్వామి రాజేంద్రన్ గణపతికి నేత్రాలను తీర్చిదిద్ది విగ్రహానికి ప్రాణం పోశారు. భక్తులు జయ జయ ధ్వానాల నడుమ ఉత్సవ కమిటీ నిధులు గుమ్మడికాయలు, కొబ్బరికాయలు కొట్టి బలి తీశారు. కాగా మహాగణపతి పూర్తి స్థాయిలో సిద్ధమై కళ్లను తీర్చిదిద్దడంతో ఉత్సవ కమిటీ తొలిసారిగా ఆగమన్ కార్యక్రమాన్ని నిర్వహించింది. స్థానిక యువకులు, భక్తులు పెద్ద ఎత్తున ఈ ఆగమనంలో పాల్గొని ఉత్సాహంగా నృత్యాలు చేశారు. ఎమ్మెల్యే దానం నాగేందర్, కార్పొరేటర్ విజయరెడ్డి వారితో కలిసి ఉత్సవంతో మరింత జోషు నింపారు. ఈసారి ఖైరతాబాద్ గణేష్ దర్శనానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశాలు ఉండడం, శని ఆదివారాలు రెండు పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు. భారీ బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. తొలి రోజునే ముఖ్యమంత్రి రెడ్డితో పాటు గవర్నర్లు పూజలు చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఇరవై నాలుగు గంటల పాటు మూడు షిఫ్టుల్లో పోలీసులు విధులు నిర్వహించేలా అధికారులు ప్రణాళిక రూపొందించారు. భారీ గణపతి వద్ద బందోబస్తు కోసం ముగ్గురు డీఎస్పీలు, పదమూడు మంది ఇన్స్పెక్టర్లు, ముప్పై మూడు మంది సిబ్బంది చేస్తారని సైఫాబాద్ సిపిఆర్ సంజయ్ కుమార్ తెలిపారు. దర్శనానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రానున్న నేపథ్యంలో ట్రాఫిక్ ఆంక్షలను విధించారు. గణపతి దర్శనం కోసం వచ్చే భక్తులు సొంత వాహనాలను తీసుకురాకపోవడం ఉత్తమం. రైల్వే గేటు నుంచి నడుచుకుంటూ వచ్చిన వారిలోనే లోపలికి అనుమతిస్తారు. ఈ మార్గంలో వాహనాలను అనుమతించరు. ఖైరతాబాద్ ఫ్లైఓవర్ మీదుగా వచ్చిన వారు తమ వాహనాలను ఐమాక్స్ పక్కనున్న పార్కింగ్ స్థలంలో పార్కు చేయాల్సి ఉంటుంది. అలాగే మింట్ కాంపౌండ్ వైపు వచ్చే భక్తులు వాహనాలను కారు రేసింగ్ ప్రాంతంలో పార్క్ చేసి నడుచుకుంటూ దర్శనానికి రావాలి. రోడ్లపైకి వాహనాలను నిలిపి అయితే సీజ్ చేస్తామని, గణపతికి మూడు వైపులా ఐదు వందల మీటర్ల వరకు నో వైండింగ్ జోన్ ఉందని చిరు వ్యాపారులను అనుమతించి సైఫాబాద్ ఇన్స్పెక్టర్ తెలిపారు.
पढ़िया चल
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు I VenkatUday YouTube channel. ఈరోజు మనం ఖైరతాబాద్ మహాగణపతి యొక్క ప్రతిష్టను, ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించిన తీరును గురించి ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చి. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
जाए जाओ तो चालो पुलिस जाए नहीं जाए जाए नहीं
यूट्यूब वालों दे बातें कर
से जाओ मतलब गालेनो होते कर।
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు I VenkatUday YouTube channel. ఈరోజు మనం ఖైరతాబాద్లోని మహాగణపతుల గురించి తెలుసుకుందాం.
से यूट्यूब वाला लाइक गाल जाला
ఈ సంవత్సరం డెబ్బై అడుగులతో సప్తముఖ మహాగణపతి ఇక మన ముందుకు వచ్చాడు గణనాథుడు.
चैनल जो चैनल
ఖైరతాబాద్లో ప్రతిష్ఠించారు. అయితే భా భాగ్యనగరమే కాదు, తెలుగు రాష్ట్రాల్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అనగానే ముందుగా అందరికీ గుర్తొచ్చేది ఖైరతాబాద్ గణనాథుడు.
जोइन रे तो
తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా ఈ గణేశుడికి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఖైరతాబాద్ ఉత్సవాలను ప్రారంభించి డెబ్బై ఏళ్ళు పూర్తి అవుతుండడంతో ఈసారి డెబ్బై అడుగుల ఎత్తైన విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. సప్తముఖ మహాగణపతి పూజలు అందుకునేందుకు సిద్ధమయ్యాడు. ముహూర్తం ప్రకారం గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు శిల్పి చిన్నస్వామి రాజేంద్రన్ గణపతికి నేత్రాలను తీర్చిదిద్ది విగ్రహానికి ప్రాణం పోశారు. భక్తులు జయ జయ ధ్వానాల నడుమ ఉత్సవ కమిటీ గుమ్మడికాయలు, కొబ్బరికాయలు కొట్టి బలి తీశారు. కాగా మహాగణపతి పూర్తి స్థాయిలో సిద్ధమై కళ్లను తీర్చిదిద్దడంతో ఉత్సవ కమిటీ తొలిసారిగా ఆగమన్ కార్యక్రమాన్ని నిర్వహించింది.
దూर గుందనే కాడ
స్థానిక యువకులు, భక్తులు పెద్ద ఎత్తున ఈ ఆగమనంలో పాల్గొని ఉత్సాహంగా నృత్యాలు చేశారు.
దూరం
ఎమ్మెల్యే దానం నాగేందర్, కార్పొరేటర్ విజయరెడ్డి వారితో కలిసి ఉత్సవంతో మరింత జోషు నింపారు.
ఏ ఛానల్ से गाल रहे हैं सगन मारा है।
ఈసారి ఖైరతాబాద్ గణేష్ దర్శనానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశాలు ఉండడం, శని ఆదివారాలు రెండు పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు.
భారీ బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. తొలి రోజునే ముఖ్యమంత్రి రెడ్డితో పాటు గవర్నర్లు పూజలు చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఇరవై నాలుగు గంటల పాటు మూడు షిఫ్టుల్లో పోలీసులు విధులు నిర్వహించేలా అధికారులు ప్రణాళిక రూపొందించారు.
काणा चादर दिखाला
భారీ గణపతి వద్ద బందోబస్తు కోసం ముగ్గురు డీఎస్పీలు, పదమూడు మంది ఇన్స్పెక్టర్లు, ముప్పై మూడు మంది సిబ్బంది చేస్తారని సైఫాబాద్ సిపి are Sanjay Kumar తెలిపారు.
क्या हाँ डब्बी क्या మొదలే
దర్శనానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలిరానున్న నేపథ్యంలో ట్రాఫిక్ ఆంక్షలను విధించారు. గణపతి దర్శనం కోసం వచ్చే భక్తులు సొంత వాహనాలను తీసుకురాకపోవడం ఉత్తమం. రైల్వే గేటు నుంచి నడుచుకుంటూ వచ్చిన వారినే లోపలికి అనుమతిస్తారు. ఈ మార్గంలో వాహనాలను అనుమతించరు. ఖైరతాబాద్ ఫ్లైఓవర్ మీదుగా వచ్చిన వారు తమ వాహనాలను ఐమాక్స్ పక్కనున్న పార్కింగ్ స్థలంలో పార్క్ చేయాల్సి ఉంటుంది. అలాగే మింట్ కాంపౌండ్ వైపు వచ్చే భక్తులు వాహనాలను కారు రేసింగ్ ప్రాంతంలో పార్క్ చేసి నడుచుకుంటూ దర్శనానికి రావాలి.
अपने ना काट छोड़ो ओड काट कैमरा फेर करो
రోడ్లపైకి వాహనాలను నిలిపివేతే సీజ్ చేస్తామని, గణపతికి మూడు వైపులా ఐదు వందల మీటర్ల వరకు నో వైండింగ్ జోన్ ఉందని చిరు వ్యాపారులను అనుమతించే సైఫాబాద్ ఇన్స్పెక్టర్ తెలిపారు.
सरपटे होती दिखा रही राइट है वो उत्ते काट रहा हूँ ऊंचे दी फ्रंट you top इन्होंने कर ఏదో ఒత్తిడి కాడతా కాడతారు డ్రోన్ షాట్ ऊंचे थे तो क्लियर दिखा ऊपर थिएटर और सर उसे गाल दो बट ड्यूटी ना रहे वो morning duty evening duty four years సామాను గాలేము వాత కేవరు కాబట్టి ఎవడు ముణాచ ముణా ఫోటో కట్టరు
వినాయక చవితి వచ్చిందంటేనే కోలాహలంగా మారిపోతూ ఉంటుంది. వినాయక చవితి వచ్చిందంటేనే ఇక్కడ ఈ ప్రాంతమంతా కోలాహలంగా మారిపోతుంది.
బండి కట్టలే.
ఏమ్మా? बंद करो, हाथ दुख रो. ఇదే వి సిక్స్ న్యూస్.
आपण राम
ಮತ್ತೆ?
बंद करा भाऊ.